పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు హాస్పిటల్కి తీసుకొచ్చామనుకోండి, వాళ్ళు చేతుల్లో ఉండకుండా అటు ఇటు తిరుగుతూ అలరి చేసేస్తారు కదండి. అలాగా మా రాధా-గోపీలు ఎలా తిరుగుతున్నాయి చూడండి, కుదురుగా లేవు అస్సలు. ఈ పాటికి మీకు అర్థమయ్యే ఉంటుంది. రాధా-గోపిని తీసుకుని వెటనరీ డాక్టర్ గారికి చూపించడం కోసం వచ్చామండి. రాధా-గోపీల గుడ్లు పిల్లలు కావట్లేదు కదండి, ఎందువల్ల ఏంటో అన్నది ఆయన చెప్పిన వివరాలు ఈ వీడియోలో చూడండి.
హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ ఎర్ర గార్డెన్స్కి స్వాగతం అండి. ఇదిగోండి మా రాధా-గోపీలు. ఏరా ఏమ్మా, ఇదిగోండి మా గోపి, మా రాధమ్మ. ఇవి చాలా హడావిడి చేసేసినాయి కదండి. గుడ్లు పెట్టడం, అవి వెళ్ళి కప్పెట్టడం, ఆ తర్వాత మేము వెయిట్ చేయడం, వెయిట్ చేసిన తర్వాత ఆ గుడ్లన్నీ తెస్తే పిల్లలేం లేకపోవడం ఇలాగా జరిగింది. మేమైతే చాలా డిసప్పాయింట్ అయ్యాము. అవి డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళామండి, వెటనరీ హాస్పిటల్కి తీసుకెళ్ళాం అనమాట.
హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు అండి మా రాధాగోపిలతో పాటు ఈ గుడ్లు పగిలినట్టు అయిపోయినాయి కదండి, అదేనండి గుల్లలు గుల్లలుగా అయిపోయినాయి కదా ఆ గుడ్లు. అలాగే రెండు గుడ్లు కొంచెం బాగున్నాయి, అవి ఏమన్నా ఇసుక అవి వేస్తే పిల్లలు అవుతాయేమో అన్న ఉద్దేశంతో నేను ఈ గుడ్లు ఓపెన్ చేసినప్పుడు మీకు ఆ వీడియో చూపించాను కదండి. ఆ వీడియోలో కూడా ఇసుకది వేసి కప్పి ఏమన్నా వస్తాయేమో, వాటికి కొంచెం లైట్ అది పెట్టాలి అని చెప్పాను కదండి. అలాగా అసలు కనుక్కుందాము డాక్టర్ గారిని అన్నట్టుగా ఈ గిన్నెలో ఈ గుడ్లు ఇసుకలో వేసినవి, అలాగే ఆ గుల్లలు ఇవన్నీ తీసుకుని గవర్నమెంట్ వెటనరీ హాస్పిటల్కి వెళ్ళామండి. ఇదేనండి వెటనరీ హాస్పిటల్. ఇదిగో ఇలా సంచిలో పెట్టుకుని జాగ్రత్తగా తీసుకొచ్చామండి. ఇదివరకు చిరుని అప్పును కూడా ఇక్కడికి తీసుకొచ్చామండి. రాధకి దెబ్బ తగిలినప్పుడు కూడా ఇక్కడికే తీసుకొచ్చామండి. డాక్టర్ గారు ఏమన్నారంటే,
రాధా గోపి మేము మేలు ఫీమేలు అనుకుంటున్నాం కదండి, కాదండి ఇవి రెండు ఆడతాబేళ్లే అని చెప్పేసి ఆయన అన్నారు.
అప్పుడు నాకు గుర్తొచ్చిందండి, మొదటిసారి రాధ గుడ్లు పెట్టడానికి గొయ్యి తీసినప్పుడు ఉదయం ఉదయమే తీసిందండి అని చెప్పేసి నేను ఒక వీడియో కూడా పోస్ట్ చేశాను. ఆ తర్వాత ముందు రాధ తీసింది ఆ మందార చెట్టు దగ్గర నుంచి వెళ్ళిపోతే ఆ గోపి కూడా తీయడం మొదలుపెట్టిందండి. నాకు అర్థం కాలేదు, ఇదేంటి హెల్ప్ చేస్తుందా రాధకి గోపి అని అనుకున్నాను అని కూడా నేను ఒక వీడియోలో మీకు చూపించాను. అంటే ఫస్ట్ టైము ఇవి ఎగ్స్ పెట్టిన వీడియో అండి. ఇదిగోండి గోపి, ఆ చార్లు అవి ఎంపోజ్ అయ్యి ఉన్నాయి చూసారా. ఇలాగా ఈ గోపి కూడా గొయ్యి తీయడం వీటితోటి మాకు కూడా కొంచెం డౌట్ వచ్చింది, ఇదేంటి ఇలాగ తీస్తుంది అని. ఈ చేపల్లోనూ పిట్టల్లోనూ ఆడపక్షి కానీ ఆడ జంతువుకి దేనికైనా సరే తోటి మగది హెల్ప్ చేస్తుంది కదా, అలాగా హెల్ప్ చేస్తా ఈ గోతులు అవి తీస్తుందేమో అనుకున్నామండి. తీరా చూస్తే ఆ తెల్లారేక గుడ్లు కూడా చల్లాచెదురుగా పెట్టేసి ఉండడం, ఆ గోతులు కూడా పూర్తిగా లేకపోవడం, మాకు అర్థం కాలే ఇదేంటి రాధ గుడ్లు పెడితే గోపి దగ్గరగా ఉందేంటి ఇలా అనుకున్నాము. అనుకుని ఇంకా అది ముందు గుడ్లు అవి కాపాడాలి అన్న ఉద్దేశంతో అసలు ఇవి రెండూ కూడా ఫీమేల్ అన్న ఉద్దేశం ఏమాత్రం మాకు ఆ ఆలోచన రాలేదు. సరే అని మేము అవి క్లోజ్ చేసేయడం, ఆ గుడ్లు కప్పెట్టేయడం ఇవన్నీ జరిగిందండి. ఇక ఆ తర్వాత నుంచి ఎప్పుడు కూడా రాధ గొయ్యి తీయడం, గుడ్లు పెట్టడం ఇలాగే చూస్తూ వచ్చామండి. పాపం అది బలంగా కాలు అంత లోపలికి పెట్టుకుని గొయ్యి అది తీస్తున్న టైంలో గోపి దగ్గర కూడా ఉండేది కాదండి, ఎక్కడో చెట్టు కింద ఉండేదన్నమాట. ఆ విషయం కూడా మీకు 2-3 సార్లు వీడియోలో చూపించాను, అంటే పాత వీడియోస్లో మీకు కనిపిస్తుంది. అలాగండి మేము ఏమాత్రం కూడా ఇది రాధ ఒక్కటే ఆ ఫీమేల్ అన్న ఉద్దేశంలో ఉండిపోయాం.
నేను అడిగా, అదేంటండి ఈ రెండిట్లకి డిప్పలో తేడాగా, అబ్బో పడిపోతావురా బాబు, డిప్పలో తేడాగా ఉన్నాయి, అలాగే ఇది ఎంబోజ్ అయినట్టుగా ఉంది కదా అంటే, లేదండి ప్రతి తాబేలుకి కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అంటే మనకి వేలి ముద్రలు మనిషికి మనిషికి తేడా ఉంటాయని ఎలా చెప్పుకుంటాము, అలాగే వీటికి కూడా అటండి డిప్పలు తేడా ఉంటాయట. కాబట్టి ఇలా తేడాగా ఉంది, దీనికి ఎక్కువ బాగా కనిపిస్తుంది, అదేమో వెడల్పుగా ఉంది అని ఏం మీరు అనుకోక్కర్లేదు. కొన్ని వాటికి పడిపోతారా బాబు, ఇలా కొంచెం ఎత్తుగా ఉండొచ్చు, కొన్ని వాటికి ఫ్లాట్గా ఉండొచ్చు అని చెప్పేసి అని ఇప్పుడు ఆడ తాబేలుకి మగ తాబేలుకి తేడా ఏంటో చూపించారండి. ఏరా నేను చూపించని ఎలా చూడండి ఎలా లాగేస్తున్నాయో. ఇప్పుడు పడినాయి అంటే మళ్ళీ ఈ డిప్పకి ఏదైనా దెబ్బ తగిలితే అయ్యో ఎలా ఉన్నాయి ఏంటో అని మాకు టెన్షను. ఇదిగోండి ఇది బాగానే ఉంది కొంచెం గోపి కుదురుగాని. ఇక్కడ చూశారు కదా, ఇదంతా ఫ్లాట్గా బల్లపరుపుగా ఉంది కదండి ఈ వెనకాల. ఇది మగ తాబేలుకైతే ఇలా ఫ్లాట్గా ఉండదటండి, ఇలా ఎంబోజ్ అయినట్టు పైకి వస్తుందట, క్రాస్గా వస్తుందట. ఇక్కడ ఎత్తు వస్తుందటండి, ఇక్కడ ఎత్తు వచ్చి డౌన్ అవుతుందట, అంటే ఇలాగా కొంచెం ఉబ్బెత్తుగా వస్తుందట పైన. అలాగే ఈ తోక కూడానండి, ఇది తోక చూపించట్లా, ఇదిగోండి తోక, తోక కూడా పొడవు ఉంటుందటండి, పొడవు ఉండి డిఫరెంట్గా ఉంటుందండి. అలాగే ముందు కాళ్ళు పొడవు ఉంటాయట. ఇప్పుడు కాళ్ళు చూసారా ఇంత పొడవు ఉంది కదా, అదే మేల్ అనుకోండి ఎక్కువ పొడవు ఉంటుందట. ఈ గోపి చూడండి ఎంత బుద్ధిగా, నేను లాగినా పీకినా ఏమీ గొడవ చేయట్లేదు. అదే రాధైతే అసలు నిమిషం కూడా నిలబడలేదు. ఎప్పుడు ఇది ఎక్కువేనండి హడావుడి, మేత పెట్టినా అంతే, తినడం హడావుడే, అన్నీ హడావుడే. ఇక్కడ గోపి చూడండి చక్క బుద్ధిగా ఎలా ఉండిపోయిందో. ఏరా అమ్మా, నిన్ను లాగినా పీకినా నువ్వేమీ మాట్లాడట్లా. అదండి తేడా, మూడు తేడాలు. ఒకటి ఏంటంటే ఇక్కడ కింద మెయిన్ ఇదేనట, ఇక్కడ చూసుకోవాలండి మీకు తెలుస్తుందని అన్నారు. ఇది ఫ్లాట్గా ఉంది కదా, ఫ్లాట్గా కాకుండా పైన భాగం కొంచెం ఎత్తు వస్తుందట. అలాగే ముందరి కాళ్ళు పొడవు వస్తాయట. ఈ తోక కూడా పొడవు ముడి చేసుకుంటుందండి, పొడవు ఉంటుందటండి తోక కూడా. అందుకని ఈ రెండిట్లకి కూడా వెనకాల భాగం ఒకేలా ఉంది కదండి, కాబట్టి రెండు ఫీమేలే అని. ఇప్పుడు మామూలుగా మీరు గమనిస్తే మా చిరు రోజాలు రెండు కూడా పుంజు లేకపోయినా గుడ్లు పెడతా ఉండేవి. కాకపోతే ఆ గుడ్లు మనకి పొదగడానికి పనికిరావండి. అంటే అవి అండాలే కానీ పిండాలు కాదనమాట. అంటే మనకి అవి ఫెర్టైల్ ఎగ్స్ కాదండి. అలాగే ఇవి పెట్టిన ఎగ్స్ కూడా ఫెర్టైల్ ఎగ్స్ కాదు, అందుకనే మీకు పిల్లలు అవ్వట్లేదు అన్నారు. మాకైతే కొంచెం అయ్యో అనిపించిందండి.
హాస్పిటల్లో ఇదిగోండి ఇలా జాగ్రత్తగా బ్యాగ్లో పెట్టుకుని వెళ్ళామండి మా రాధా-గోపీల్ని. ఎందుకంటే అవి ఏమాత్రం జాగ్రత్త తీసుకోకపోయినా ఆ రోడ్ల మీదే గంతులు వేసేసుకుంటూ వెళ్ళిపోతాయండి. రకరకాల ట్రాఫిక్లు హడావిడి కదా, అందుకని చెప్పేసి జాగ్రత్తగా తీసుకెళ్ళాము. చెప్పాను కదండి, ఆ గుడ్లు కూడా తీసుకెళ్ళి చూపించాం. సరే ఇవి ఏమన్నా ఫెర్టైల్ ఎగ్సా ఏంటి అని. కాదండి, అవి ఫెర్టైల్ ఎగ్స్ కాదని మీకు ఆల్రెడీ చెప్పాను కదా. అదే విషయం డాక్టర్ గారు చెప్పారండి. జూనియర్ డాక్టర్స్ కూడా ఉన్నారు, వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్గా చూశారండి మా రాధా-గోపీల్ని. ఇక ఈ ఎగ్స్ గురించి అడగడం చూపించడం చేశాను. చేస్తే ఆయన అన్నారు, ఇవి ఫెర్టైల్ ఎగ్స్ కాదమ్మా అని చెప్పి, ఈసారి అవి గుడ్లు పెడుతున్న టైంలో రెండిట్లకి ఎక్స్రే తీయించండి, అప్పుడు మీకు వివరంగా తెలుస్తుంది అని అన్నారు. ఈలోపు డాక్టర్ గారికి వేరే పేషెంట్స్ అంటే కుక్కలు పిల్లులు ఇలా చాలా ఉంటాయి కదండి, అవన్నీ రావడంతో మళ్ళీ ఇంకొకసారి మీకు వివరంగా చెప్తాను అని చెప్పేసి ఆయన మిగిలిన కుక్కల్ని పిల్లల్ని చూసుకోవడం కోసం మాకు పక్కన వెయిట్ చేయమన్నారు. ఈలోపు మా రాధా-గోపీలు నా చేతుల్లో ఎక్కడా నిలబడలేదండి. అవి ఓహో అటు ఇటు హడావుడి చేసేయడమే. వాటిని కాసేపు అలాగా పట్టుకుని కూర్చున్నానండి మా టర్ను వచ్చేదాకాను. ఈలోపు మా రాధా-గోపీలు కింద పరిగెట్టడం ఒకటి కాదండి, చాలా హడావుడి చేసేసినాయి. ఆ తర్వాత ఇక ఆ గుడ్లవి ఫెర్టైల్ కాదు అని కన్ఫామ్గా ఆయన చెప్పారండి. చెప్పడంతో నాకైతే చాలా బాధ అనిపించింది. ఆ రాధ పాపం అంత లోతుగా ఆ గోతులు తీసుకోవడం, ఆ దాంట్లో గుడ్లు పెట్టడం, ఆ గుడ్లు పెడుతున్న టైంలోనండి అది దోమలు కొడుతున్నా ఈగలు వాలుతున్నా అస్సలు కదిలేది కాదండి, మెదిలేది కాదు. అదే కాన్సన్ట్రేషన్ తోటి అలాగ లోతుగా గొయ్యి తీసుకోవడం, గొయ్యి తీసిన తర్వాత ఆ గుడ్లు కప్పెట్టుకోవడం, ఇంకా అది నిజంగా పాపం అంత శ్రమపడి గొయ్యి తీసి గుడ్లు పెట్టి కప్పెట్టడం ఇవన్నీ చేసినందుకైనా అవి పిల్లలు రావాలి అని చెప్పేసి మేము చాలా చాలా జాగ్రత్తలు తీసుకున్నాం. నేను వీడియోస్లో కూడా మీకు చూపించడం అది జరిగేది కదండి, ఇలా ఎర్ర రిబ్బన్ కట్టామండి అది ఇది అని. ఇలాగా గుడ్లు పెడుతున్నాయి, అవి ఇలాగా పొదగడం కోసం కప్పెడుతున్నాయి, ఇవన్నీ నేను వీడియోలో చూపించినప్పుడు అండి చాలామంది నన్ను కామెంట్ సెక్షన్లో అడిగేవారు, మేడం ఈసారి పిల్లలు వస్తే మాకు 2 పిల్లలు ఇవ్వండి అని, ఎలాగన్నా ఇవ్వండి మేడం, మమ్మల్ని గుర్తుపెట్టుకోండి మేడం, ప్లీజ్ మేడం అనుకుంటూ చాలామంది నాకు కామెంట్ సెక్షన్లో మా రాధమ్మ పెట్టే గుడ్ల నుంచి వచ్చే పిల్లలు కావాలని అడిగేవారండి. మేము కూడా చాలా ఆశపడ్డాం, పాపం ఈసారైనా వస్తాయేమో. ఎందుకంటే ఫస్ట్ టైము అది పెద్ద తొట్టి దగ్గర ఉన్నప్పుడు పెట్టింది కదండి ఫస్ట్ టైం అది. మేము ఇలా మా రాధాగోపిలు ఇలా గుడ్లు పెడతాయని కూడా మాకు అసలు తెలీదు. ఆ ఫస్ట్ టైము మేము చూసి చాలా ఆశ్చర్యపోయాం. ఇలా గొయ్యి తీయడం ఏంటి గొయ్యి తీస్తుంది ఏంటి అనుకున్నాము. అనుకునేసరికి మెల్లిగా గుడ్లు పెట్టడం అది స్టార్ట్ చేసింది. ఆ తర్వాత కప్పెట్టడం, ఇంక మేము ఆ తర్వాత ఇప్పుడు తొట్టులో కాబట్టి అండి, తొట్టులో తర్వాత తర్వాత ఏమైనా పెట్టేసినా మేము అదే పద్ధతిలో కప్పెట్టడం ఇలా జరుగుతూ వచ్చింది. అప్పుడు సక్సెస్ అవ్వలేదు. సరేలేని తర్వాత సంవత్సరం తక్కువ పెట్టిందండి గుడ్లు. అప్పుడేమో నేను డబ్బాలో పెట్టడం ఏవో తిప్పలు పడ్డాము, అప్పుడు అవ్వలేదు. ఆ తర్వాత లాస్ట్ ఇయర్ పెద్దగా ఏం పెట్టలేదు. ఈ సంవత్సరం మాత్రం చాలా పెట్టిందండి గుడ్లు. అందుకని ఎలాగైనా సరే అవి పిల్లలయ్యి బయటకు వస్తే బాగుంటుంది అని మేము కూడా చాలా చాలా ఆశపడ్డామండి. పాపం ఎంత తాపత్రయంతో ఆ గొయ్యి కప్పెట్టుకుంటుందో చూడండి. అందువల్లే చాలామంది నాకు కామెంట్ సెక్షన్లో కూడా మేడం ఆ గుడ్లు తీసేసి మీరు లైట్ కింద పెట్టండి అదే అని కామెంట్ సెక్షన్లో చాలామంది సలహాలు ఇచ్చేవారండి. ఇవి ఇంత శ్రమపడి పాతిన గుడ్లు తీయడం ఎందుకు, అసలు చూద్దాము అన్నట్టుగా మేము మా జాగ్రత్తలు మేము తీసుకున్నాం. అయినా పిల్లలు కాకపోవడంతో ఈసారి ఆ గుడ్లు మా రాధాగోపిల్ని హాస్పిటల్కి తీసుకెళ్ళామండి. మా టర్న్ వచ్చాకండి మళ్ళీ డాక్టర్ గారు మరొకసారి రెండింటిని కూడా టెస్ట్ చేశారండి. టెస్ట్ చేసి లేదండి ఇవి కన్ఫామ్గా ఫీమేల్ లాగే అనిపిస్తున్నాయి అని చెప్పేసి మొత్తం ఆ తోకలు అవి లాగి ఆ కాళ్ళు అవి లాగి టిప్పలు అవి చూసి రాధాగోపిలు రెండు కూడా ఆడతాబేళ్ళే అని చెప్పారండి. మాకు అయ్యో అనిపించింది.
ఇంత జాగ్రత్తగా పెంచుకుంటున్నప్పుడు వీటిని కూడా ఏవో చిట్టి చిట్టి పిల్లలు వచ్చినాయి అనుకోండి, మనకి తృప్తిగా ఉంటుంది కదా. ఎవరికైనా షేర్ చేసుకోవడానికి కామెంట్ సెక్షన్లో చాలామంది ఇలా గుడ్లు పెట్టినాయి అని నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మాకు పిల్లలు ఇవ్వండి మేడం అని చాలామంది నన్ను కామెంట్ సెక్షన్లో అడుగుతూ ఉంటారు. నేను ఏమైనా వస్తే ఇద్దామని చెప్పేసి నేను కూడా అనుకున్నా. అటువంటిది ఆ డాక్టర్ గారు అలా చెప్పేసరికి మాకైతే కొంచెం బాధ అనిపించింది. అయ్యో రెండు ఫీమేల్ అయిపోయినాయి అని. సరేలే ఇంకా ఏం చేయగలం అండి. అది ఇంకొక దీనికోసం మళ్ళీ ఇంకొక మేలు తీసుకురావడం అంటే అది కొంచెం కష్టమేనండి. చూద్దాం, దొరకాలి, చెయ్యాలి. ప్రస్తుతానికైతే ఇంకేమీ ఆలోచించలేదు. గుడ్ల గురించి మాత్రం ఇదండి. మనం మీతో పాటు నేను కూడా చాలా ఆశగా ఎదురు చూస్తాను పిల్లలు వస్తాయేమో అని. ఎంత శ్రమపడి పొదిగేదండి. మరీను ఈ రాధ అయితే అస్తమాటు గుడ్లు పెట్టడం, పొదగడం, ఆ గొయ్యి కప్పెట్టుకోవడం, మళ్ళీ పీక్కోవడం, మళ్ళీ మట్టేసుకోవడం, ఒకటి కాదు. ఏరా గోపి? ఇదండి మా రాధా గోపీలు గుడ్ల గురించి ఈరోజు మీతోటి ఇలా షేర్ చేసుకోవడం అనేది కొంచెం నాకు డిసప్పాయింట్మెంట్ కింద ఉంది, కానీ తప్పదు కదండి. పాపం ఇవి మధ్య ఫస్ట్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్కి రాలేదండి. మొత్తం అంతా క్లీన్ చేయించడం, కుండీలు సర్దడం అన్నీ అయిపోయినాయి కదా. వర్షాలు మొదలైనప్పుడు తీసుకొస్తానండి, హాయిగా తిరుగుతాయి వర్షంలో. ఇదివరకు వర్షంలో ఇవి ఎంజాయ్ చేసి ఆ వీడియో మీరు చూసే ఉంటారు.
రాధా-గోపి అని ఒక ఆడపేరు మగ పేరు పెట్టి ఇవి ఆడ మగ అనుకుంటూ మేము ఇన్నాళ్ళు చాలా చాలా అనేసుకున్నాము. అటువంటిది ఇప్పుడు ఈ రెండు కూడా ఆడతాబేళ్ళే అని తెలిసినాయండి. చూసారా ఇప్పుడు రెండిట్లలోనూ ఇది ఎలాగ కాళ్ళు అవి టపటపాడించేస్తుందో, పడిపోతావురా, ఇది ఎంత స్తబ్దుగా ఉందో. అందు గురించి నేను అది చూసే అనుకున్నానండి, ఇది ఆడతాబేలు అయి ఉండొచ్చు, ఇది మగ తాబేలు అయి ఉండొచ్చు, ఈ డిప్పలు అవి కూడా తేడాగా ఉన్నాయి కదా అని చెప్పేసి నేను అదే ధ్యాసలో ఉండిపోయాను. చివరికి ఫైనల్గా ఆడతాబేళ్ళని తేలిందండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.